Hello guys, welcome back to our channel Geethu Himu vlogs. ఈరోజు అయితే నేను మంచి హెల్తీగా గోరుమిఠాయిలు ఎలా చేయాలో చెప్పేస్తాను. ప్రాసెస్ అయితే వినేయండి. ఈ సంక్రాంతికి మీరైతే ఇంట్లో అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది గాయస్. ఫస్ట్ అయితే ఒక కప్పు గోధుమ పిండికి అందులో వన్ బై ఫోర్త్ అయితే గోధుమ రవ్వ అయితే వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని కొంచెం వేడిగా కాల్చిన నూనె వేసి చూస్తున్నారు కదా, అంటే మనకి ఉండ కట్ ఉండ అంటే పిండంతా కూడా ఆయిల్ పట్టినంత వరకు కూడా బాగా కలపాలన్నమాట. చూస్తున్నారా, ఇలా కలపాలి. అలా కలిపిన తర్వాత మనమైతే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్ద కన్నా కొంచెం గట్టిగా అయితే కలుపుకోవాలన్నమాట. మనం బాగా కలిపిన తర్వాత కాసేపు అయితే పక్కన పెట్టాలన్నమాట, ఒక ట్వంటీ మినిట్స్ అలా అయితే. ఇంకా నాకైతే అసలు గోరుమిఠాయిలు అయితే చేయడం రాదు. యాక్చువల్గా ఆ పీట కూడా మా ఇంట్లో లేదనమాట. కానీ నేనైతే ఈరోజు ఒక మంచి ట్రిక్తో అయితే మీకైతే గోరుమిఠాయిలు అయితే చేసి చూపిస్తాను. ప్రాసెస్ లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్గా అయితే గోరుమిఠాయిలు చేసుకోవచ్చు. నేను ఎప్పుడు కూడా నాకు చేయితో అవి అలా చేయడం రాక నేను ఎప్పుడు చేయలేదన్నమాట. నాకే కాదు చాలా ఎక్కువ మందికి రాదు. చూస్తున్నారా సేపు అయితే ఎలా వస్తుందో. అలా చేయటం రాక నేనైతే ఎన్ని రోజులైతే చేయలేకపోయాను. కానీ నేను చెప్పే ట్రిక్తో చేస్తే మీరైతే ఎక్కువ క్వాంటిటీలో ఉన్న చాలా ఫాస్ట్గా చేసేస్తారనమాట. ఒక కోమ్ తీసుకొని మనకి పళ్ళు పెద్దగా ఉంటాయి కదా, అటు సైడ్ అయితే మనం చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇలా చూస్తున్నారా ఎంత బాగా వస్తుందో. అది మనం సేప్ సైడు అంటే సేప్ మనం ఎలా వస్తుందో అలా ఒత్తుకోవాలన్నమాట. ఇంకో సైడ్ అయితే అబ్బా ఎంత బాగా వచ్చినాయి అంటే చాలా బాగా వచ్చినాయి అండి. నేనైతే చాలా తక్కువ క్వాంటిటీలోనే చేశాను కానీ చాలా బాగా వచ్చింది. నేను ఇంకోసారి అయితే చూస్తున్నారా చేయితోనే అనేస్తున్నాను. లాస్ట్లో ఒక్కసారి మామూలుగా మనకి చపాతీ ఎలా పాముతామో అలా ఒక్కసారి అనేసి మనకి గోర్మిఠాయిల షేప్ ఎలా వస్తుందో అలా అయితే మనం చేసుకోవటమే. చాలా సింపుల్గా అయిపోతుంది. ఎక్కువ క్వాంటిటీలో అయినా ఈ ప్రాసెస్లో అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం చేసేటప్పుడు చూడటానికి కూడా చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా మధ్య మధ్యలో ఎంత బాగున్నాయో. మనం చేయితో అడిచినా కూడా అంత బాగుండవేమో, అంత బాగున్నాయి అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ట్రిక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. మీరు సంక్రాంతికి ఏ స్పెషల్స్ వండుకుంటారు అనేది కామెంట్ చేయండి.
నేనైతే చాలా తక్కువ క్వాంటిటీలో చేశానని చెప్పాను కదా, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నాకు టేస్ట్ బాగా వచ్చిన తర్వాత అనిపిస్తుంది ఎందుకు ఇంత తక్కువ చేశానా అని చెప్పేసి.
కొంచెం ఎక్కువ చేసుంటే పిల్లలు కూడా రెండు మూడు రోజులు తినేవారు కదా అని అనిపిస్తుంది. నేనైతే ఎప్పుడూ అంతే, అసలు ఎక్కువ క్వాంటిటీలో ఏం చేయను. చూస్తున్నారా, ఫైవ్ are six అంతే ఎనఫ్, దానికి మించి ఎక్కువైతే చేయను. ఇంకా బెల్లం గవ్వలు కూడా చేస్తున్నాను అనమాట. బెల్లం గవ్వలు చూస్తున్నారా, అంటే బెల్లం గవ్వలు కూడా మనకు పేట అయితే ఏం అవసరం లేదు. చాలా సింపుల్గా
మనకి ఇది ఉంటుంది కదా, దాంతో అయితే చేసేస్తున్నాను అనమాట. అదేంటంటే గారెలు బూరెలు తీసుకునేదనమాట. దాంతో అయితే చేసేస్తున్నాను. చిన్న చిన్న ఉండలు చేసుకొని మన చేయితోనే ఒత్తేయచ్చు. ఇవి కూడా చాలా ఎక్కువ క్వాంటిటీలో కూడా మనం ఫాస్ట్ ఫాస్ట్గా కూడా చేసేయచ్చు. అంత ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్లో అయితే. మనకి ఈ ప్రాసెస్ టైం కూడా ఎక్కువ పట్టదనమాట. నేను ఈ బెల్లం గవ్వలు, చిన్న చిన్న బెల్లం గవ్వలు అయితే భలే ఉంటాయి. అంటే బయట కొనుక్కుంటూ ఉంటాం కదా, చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయండి. ఇంకా అలా చేసుకున్నవి పెనం పైన ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులో వేసి ఇంకా మనమైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం అయితే పడుతుంది గోల్డెన్ బ్రౌన్ కలర్ రావటానికి. చూస్తున్నారా, అసలు వెంటనే కదపకూడదు అనమాట అవి. అంటే పెనంలో వేసిన వెంటనే కదపకూడదు అనమాట. ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత చిన్న బౌల్లో అయితే నేనైతే బెల్లం పౌడర్ వేసేసుకొని కొంచెం వాటర్ కూడా వేసేసుకొని బెల్లం పాకం వచ్చినంత వరకు కూడా ఉంచేసాను అనమాట. ఇంకా ఈ లోపు ఒక సైడ్ బెల్లం పాకం వస్తుంది, ఒక సైడ్ అయితే ఫ్రై అయ్యాయి. చూస్తున్నారా ఎలా ఫ్రై అయ్యాయో. అవి బెల్లం పాకం వచ్చిన తర్వాత బెల్లం పాకంలో ఈ గవ్వలు వేసేస్తే మన బెల్లం గవ్వలు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. అసలు బెల్లం గవ్వలు బెల్లం పాకం వేయక ముందు కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా చూస్తున్నారా బెల్లం పాకం నాకు కూడా కరెక్ట్గా తెలీదు, ఫస్ట్ టైం నేనైతే చేస్తున్నాను. కొంచెం తీగ పాకంలా వస్తే సరిపోతుందంట. ఇంకా అలా వచ్చేసిన తర్వాత నేనైతే చూసారా, ఇంకా అలా వచ్చిన తర్వాత నేనైతే ఆ బెల్లంలో అయితే వేసేసాను. అబ్బా టేస్ట్ అయితే అసలు చాలా బాగున్నాయండి. పిల్లల కోసం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో ఇంతవరకు చూసారు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వెళ్ళే ముందు లైక్ చేసి మాత్రం వెళ్ళండి. Bye bye.